హాయ్, హలో, నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మేము బెంగళూరులో ఉంటామనే విషయం ఇంతవరకు నాకు తెలిసినంత వరకు ఎవరికి తెలీదు. సో మేము బెంగళూరులో ఉంటాము. బెంగళూరులో బనశంకరి అని ఒక ఏరియా ఉంటుంది. అక్కడ అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. అమ్మవారి పేరు కూడా బనశంకరి అమ్మవారని అంటారు.
నిజంగా అమ్మవారి ప్రత్యేకత కానీ, ఇక్కడ టెంపుల్లో ఉండే ప్రత్యేకత కానీ అంతా ఇంత కాదు నిజం చెప్పాలంటే.
ఇక్కడికి వచ్చిన తర్వాతే నిజంగా నా కోరిక నెరవేరింది. నీకు బట్ చేతులారా ఆ కోరిక నేనే చెడగొట్టుకున్నాను. అది నా దరిద్రమో ఇంకొకటో ఏమో నేను చెప్పలేను, కానీ ఆ కోరిక కూడా నేను చెప్పలేను. వచ్చింది, తీరింది. ఇక్కడికి వచ్చిన జస్ట్ ఒక టెన్ డేసో ఫిఫ్టీన్ డేస్లోనే నా కోరిక, ఎప్పటి నుంచో ఉన్న కోరిక నెరవేరింది. కానీ నా చేతులతో నేనే చెడగొట్టుకున్నాను. చాలా బాధపడినాను. సో ఇంకొక ఛాన్స్ నాకేమైనా దేవుడు అమ్మవారు ఇస్తుందేమో అని చెప్పి ట్రై చేసి ఇంకోసారి వెళ్దామని అనుకుంటూ ఉన్నాను. అమ్మవారు ఇస్తే హ్యాపీనే ఫీల్ అవుతాను.
నిజంగానే ఆ కోరిక తీరుతుందో లేదో నిజంగా ఈ టెంపుల్లో అప్పటికప్పుడే తెలిసిపోతుందండి.
ఎవరైనా ఉన్నా, బెంగళూరులో ఉన్నా లేదా ఎప్పుడైనా విజిట్ చేసినా ఈ టెంపుల్కి ప్రత్యేకంగా విజిట్ చేయండి. మంచి ఒక మెమొరీ లాగా ఉంటుంది.
నిజంగా.
ఇప్పుడు నేను అంత దీని గురించి అయితే చెప్పే స్టార్ట్ చేసేస్తాను. నీ మేము ఉండేదానికి ఇక్కడ ఉండేదానికి నిజంగా two hours three hours journey పడుతుంది. Two hours three hours journey చేసుకుని మేము బనశంకరి వెళ్ళాము. అక్కడ నేమ్ కూడా అమ్మవారి బనశంకరి దేవస్థానం అని అంటారు, బనశంకరి అమ్మవారు అని అంటారనమాట. ఇక్కడ టెంపుల్ వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. ఇక ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు. సో మేము వెళ్ళేలోపు ఆల్మోస్ట్ టూనో త్రీనో అయ్యింది. టెంపుల్ ఓపెన్ చేసేంత వరకు వెయిట్ చేసాము. ఇక టెంపుల్ ఓపెన్ చేసినాక మనకి షాప్ ముందు అయితే నిమ్మకాయలు అమ్ముతుంటారు, దీపాలు దీపాలు అమ్ముతుంటారు, ఇలా రకరకాలుగా అన్నీ అమ్ముతూనే ఉంటారు. జ్యువెలరీ ఇలా రకరకాలుగా అమ్ముతుంటారు. సో మనం తీసుకునే వాళ్ళు ఎక్కువగా నిమ్మకాయతో దీపం పెడతారు, లేదా నార్మల్ దీప ఒత్తులు ఉంటారు అలా పెడతారు. తీసుకునే వాళ్ళు ఏదైనా తీసుకోవచ్చు. ఆల్రెడీ మీరు చూసారు కదా ఇంతకుముందు వీడియోలో అదన్నమాట. తీసుకున్నాక ఇక్కడ దర్శనానికి అయితే మేము బయలుదేరాము. చాలామంది జనమే ఉన్నారు, ఎందుకంటే ఫోర్ ఓ క్లాక్ ఓపెన్ చేశారు కదా అందుకనమాట. ఈ జనము జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. మామూలు డేస్లో ఆదివారం కానీ ఇలా మామూలు డేస్లో చూసినామంటే ఇంకా చెప్పలేము, అంతమంది జనాలు ఉంటారు. మేము పోయినప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉన్నారనమాట. ఇలా లైన్లో నిలబడినాము. లైన్లోనే మనం దీపాలు కూడా వెలిగించుకోవచ్చు, కానీ దగ్గరికి వెళ్ళినప్పుడు అది వెలిగించుకుంటే మేలని చెప్పి మేమైతే వెలిగించుకోలేదు. ఇక లైన్లో అంతా వెళ్ళిపోయిన తర్వాత దగ్గరగా వచ్చినప్పుడు మేము వచ్చేసి దీపాలు వెలిగించుకున్నాము. అమ్మవారి దర్శనము జస్ట్ అంటే జస్ట్ ఒక వన్ మినిట్ కూడా ఉండదండి. తొందర తొందర ముందుకు పంపించేస్తారు. కళ్ళారా మనసారా చూసుకోవాలని నాకైతే అనిపిస్తూ ఉంటుంది, కానీ వాళ్ళు ముందుకెళ్ళండి ముందుకెళ్ళండి అని అంటారు. బట్ కానీ దొరికింది అవకాశం ఒక్కసారే కాబట్టి మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. బయటకు వచ్చిన తర్వాత టెంపుల్ మనకి చాలా చాలా పెద్దగా ఉంటుంది, చాలా చాలా విశాలంగా కూడా ఉంటుంది. చాలామంది అమ్మవార్లు ఉంటారు మనకి. చాలా మంచి ఒక పాజిటివ్ ఫీలింగ్ కూడా వస్తుంది చెప్పాలంటే, అంత పెద్దగా ఉందన్నమాట. ఈ టెంపుల్లో నేను ఎన్నో ఏళ్ళ నుంచి నేను బెంగళూరులో ఉన్నా, this is the first time అనమాట నేను బెంగళూరులో ఈ టెంపుల్కి వెళ్ళడము.
నేను కూడా ఒక యూట్యూబ్లో చూసే వెళ్ళానన్నమాట. ఉందని తెలుసు కానీ ఈ రకంగా ఉంటుందని నాకైతే తెలీదు. ఫస్ట్ టైం వెళ్తున్నా నేను. ట్వెల్వ్ ఇయర్స్గా బెంగళూరులో ఉన్నాగా, ట్వెల్వ్ ఇయర్స్ కాదు ఫిఫ్టీన్ ఇయర్స్గా బెంగళూరులో ఉన్నా కూడా నేను ఈ టెంపుల్కి ఎప్పుడూ వెళ్ళలేదు. ఫస్ట్ టైం వెళ్ళినాను. ఫస్ట్ టైం వెళ్ళిన ఒక మంచి అనుభూతి అనమాట ఇది. సో అన్ ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే నాకు అంత మంచిగా అనిపించింది, నాకు కోరిక నెరవేరిందంటే మీరు అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాతే తీరింది. అంతకు ముందు వరకు కూడా నేను ట్రై చేశా కానీ ఎప్పుడు నెరవేరలేదు నాకు. అక్కడికి వచ్చిన తర్వాత ఇక వెంటనే నాకు నెరవేరింది. నేను అమ్మవారే ఇచ్చిందనే నేను అనుకుంటున్నాను. సో అక్కడంతా దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక బయటకు వచ్చేస్తున్నాము. అమ్మవారికి కూడా మేము హారతి ఇట్లా ఇచ్చాము, మేము తీసుకున్న నిమ్మకాయ ఒత్తులతో. ఇచ్చిన తర్వాత ఇక బయటకు వచ్చామన్నమాట. బయటకు వస్తూ కొంతమంది అమ్మవార్లు ఉన్నారు అక్కడే, మనకి దుర్గ అమ్మవారు ఇంకొక అమ్మవారు ఉన్నారు. సో అమ్మవార్లకు అన్నిటి కూడా హారతి ఇస్తూ ఉన్నాము. అంతా హారతి అంతా ఇచ్చిన తర్వాత అక్కడ పెట్టడానికి ప్లేస్ ఉంది, అక్కడ ప్లేస్లలో పెట్టేస్తున్నాం అనమాట. నిజంగా ఇటువంటి దర్శనం నా లైఫ్లో చాలా మంచి దర్శనం అనిపించింది. నిజంగా నా లైఫ్లో మంచి దర్శనం ఇది, ఇది ఒక మంచి దర్శనంలాగా నేను ఫీల్ అవుతున్నాను. చెప్పాను కదా ఇంకొక ముగ్గురు అమ్మవార్లు ఇక్కడ ఉన్నారని చెప్పి ఇక్కడే అనమాట. ఇక్కడ కూడా అమ్మవార్లకి హారతి ఇద్దాము అని చెప్పి వెళ్తున్నాను అనమాట. ఫ్యామిలీ అంతా వెళ్ళామండి, విజిట్ చేసాము. ఇంకా నాకు తెలియాల్సినవి ఇక్కడ చాలా ఉన్నాయి. కొన్ని నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నేను కూడా యూట్యూబ్లో చూసే వెళ్ళాను అనమాట. ఇంకా ఇక్కడ కొన్ని రోజుల ప్రత్యేకత కూడా ఉంది. ఆదివారమే అని అనుకుంటున్నాను నేను. నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి నేను వెళ్ళిన దానికి చాలా నెలలు గ్యాప్ అయితే వచ్చిందనమాట. దగ్గర దగ్గర ఫోర్ టు ఫైవ్ మంత్స్ అయింది నేను ఈ వీడియో పోస్ట్ చేసిన దానికి, నేను వెళ్ళిన దానికి అనమాట. ఇంకా నాకు సరిగ్గా గుర్తుకు లేదు. సండే అలాగే పున్నమి రోజు ఎప్పుడు అనమాట. చాలా బాగా జరుగుతుందనమాట. ఇలా మీకు ఇటువంటి దర్శనం ఎప్పుడైనా ఎక్కడైనా జరిగిందా అని మీకు అనిపించింటే కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చితే దయచేసి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటి అంటే నేను వీడియోస్లో లైట్గా పోస్ట్ చేస్తూ ఉన్నాను, నాకు కుదరట్లేదు టైము, అందుకనే ఇలా లైట్గా పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కంటిన్యూస్గా సపోర్ట్ చేయడానికి నాకు కొంచెం బ్లెస్ చేయండి అబ్బా. కంటిన్యూస్గా సపోర్ట్ కంటిన్యూస్గా నేను వీడియోస్ అప్లోడ్ చేయాలి చేయాలి అనుకుంటా, బట్ చేయలేకపోతున్నాను. ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అదన్నమాట. చేసి అంత హారతి నిమ్మకాయ ఒత్తులతో ఇచ్చిన తర్వాత ఇక మేము ఇక్కడ పెట్టేస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ మనకి ఇట్లా పెట్టింటారు, ఇక్కడ పెట్టాలి నిమ్మకాయ ఒత్తులు దీపాలు అని చెప్పి. సో ఇక్కడ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మనకి ప్రసాదం అమ్ముతారు అనుకుంటారు, నాకు సరిగ్గా గుర్తుకు లేదండి. ఒకే ఒక్కసారి వెళ్ళాను, చాలా నెలలు అయింది నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి. ప్రసాదం లేదులేండి, అమ్ముతారో లేదో నాకు అంతగా ఐడియా కూడా లేదు. ఫస్ట్ టైం వెళ్ళాను, అది కూడా ఇక మొబ్బు అయిపోతూ ఉంది, రాత్రి అయిపోతూ ఉంది ఒక పక్క. మేము three hours two and half hours journey చేయాలి. సో అలా ఇంకోటి ఏంటంటే ఒకటి చెయ్యాలి నేను, అక్కడ ఒకటి ఉందన్నమాట. కోరిక నెరవేరుతుందో లేదో అక్కడ అమ్మవారు చెప్పేస్తుంది, దానికి కొంచెం టైం పడుతుంది. సో ఇలా నేను పెట్టేసిన తర్వాత నెక్స్ట్ అక్కడికి వెళ్ళాను. ఇక అంతా దర్శనం అంతా అయిపోయింది.
అలా హారతి తీసుకొని మనశ్శాంతి అనిపించింది. నెక్స్ట్ నేను చెప్పాను కదా, ఇదే అన్నమాట. ఇక్కడ మనకి అమ్మవారి ఎదుట ఆపోజిటే మనకి ఇలా ఉంటుంది, ఒక స్టోన్ లాగా ఉంటుందండి. ఏమంటారో కూడా నాకు తెలియదు దీన్ని. మేబీ ఎవరన్నా అడిగితే చెప్పేవాళ్ళేమో, కానీ నేను ఎవరిని అడగలేదు.
వీళ్ళంతా
నిలబడింది కూడా దానికోసమే అనమాట. ఎందుకంటే మనకు లైవ్లో అమ్మవారు నిజంగా చెప్పేస్తుందండి, అది తీరుతుందా లేదా అనేది చెప్తారనమాట. అమ్మవారే చెప్పే చెప్పేస్తారు మనకి. సో ఏంటంటే మనము ఇక్కడ చూస్తున్నారు కదా, నేనే అక్కడ పట్టుకోయింది. మనము హ్యాండ్స్ ఇలా పెట్టాము అంటే మనకు హ్యాండ్సే మూవ్ అయ్యి ఎండింగ్లో టచ్ అయిపోతాయి మన హ్యాండ్స్ అనమాట. మన పర్మిషన్ లేకుండానే మన హ్యాండ్స్ అవే జరుక్కుంటూ జరుక్కుంటూ జరుక్కుంటా ఎండింగ్కి మన హ్యాండ్స్ అయితే టచ్ అవుతాయి. బాగా గమనించండి, మనం ఇలా పెట్టాలి. ఒక ఆకు ఎట్లా పెడతామో ఆకు షేప్లో అలా పెట్టి మనము అమ్మవారిని స్మరించుకుంటూ మనసులో ఉండాలి. అలాగే మన కోరిక ఆల్రెడీ మొక్కుకొని అది పెట్టాలన్నమాట హ్యాండ్స్. ఆ హ్యాండ్స్ అన్ని పెట్టిన తర్వాత మన పర్మిషన్ లేకుండానే మన హ్యాండ్స్ అనేవి మూవ్ అయిపోయి ఎండింగ్లో మన హ్యాండ్స్ ఒకటిగా కలిసిపోతాయి అన్నమాట. మీరు చూస్తున్నట్టయితే ఇదిగోండి నా హ్యాండ్స్ మూవ్ అవుతున్నాయి. మా పిల్లోడు తీసాడు, షేక్ అవుతుంది వీడియో, ఏమనుకోద్దండి. సో నాకైతే ఒక్కసారి అనిపించింది, మన పర్మిషన్ లేకుండా మన హ్యాండ్స్ మూవ్ అయ్యాయి కదా, ఇది మ్యాజిక్గా ఎంత అమ్మవారి బ్లెస్సింగ్గా అనిపించింది నిజంగా. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పడుతుందండి. నాకు వచ్చి నాలుగు నిమిషాల పాటు అయితే పడిందనమాట. ఇంకొకరికి హాఫ్ అన్ అవర్ పడుతుంది, ఇంకొకరికి వన్ మినిట్ పడుతుంది, ఇంకొకరికి ట్వంటీ మినిట్స్ అలా. అంటే వాళ్ళ కోరిక డిపెండ్ అయి ఉంటుంది. నిజంగా నేను లోపల అమ్మవారిని తలుచుకుంటూనే ఉన్నాను, కళ్ళు మూసుకునే ఉన్నాను. నిజంగా నా హ్యాండ్స్ మూవ్ అయ్యి ఎండింగ్లో నా హ్యాండ్స్ రెండు కలుస్తాయన్నమాట. నాకు ఫోర్ నిమిషాలు పైనే పట్టింది. ఇంకొకరికైతే పది నిమిషాలు, ఇంకొకరికి హాఫ్ అన్ అవరు. మనకి ఎంతసేపు అయితే అంతసేపు అక్కడ మన చేతులు కలిసేంత కలిసేంత వరకు అక్కడ ఉండాలి. సో ఇంకెవరైనా ఓపిక లేదు వెళ్ళాలి అనుకుంటే వాళ్ళు వెళ్ళిపోవచ్చు, మన ఓపిక మన ఇష్టం అనమాట ఇక్కడ. సో నాది అయిపోయేంత వరకే నా వెనక వాళ్ళు పెట్టాలన్నమాట. అలా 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 ఎంతమంది క్యూ ఉందో మీరే చూ చూశారు కదా ఇంతకుముందు, అదన్నమాట. నిజంగా మన కోరిక న్యాయమా లేదా, ఎప్పుడు తీరుతుంది ఏంటి అనేది కూడా మనకి ఆ స్లోగా మూవ్ అయ్యేదాన్ని బట్టి కూడా అంటే తర్వాత తీరుతుంది, ఇంకా కొన్ని రోజులలో తీరుతుంది. ఒకవేళ వన్ మినిట్లో తీరిందనుకోండి తొందరలో నెరవేరడానికి అవకాశం ఉంది అన్నట్టుగా అనమాట.
స్లోగా మూవ్.
మూవ్ అయిందంటే సో నిదానంగా నెరవేరుతుంది, ఫాస్ట్గా అయిందంటే త్వరలోనే నెరవేరుతుంది అన్నట్టు మనకి సిగ్నల్ అనమాట. ఇది నా దర్శనం, మీకు నచ్చిందని.